అందరికీ నమస్కారం. నిన్నటి రోజున అనంతపురం అర్బన్లో కాపు కార్పొరేషన్ మాజీ డైరెక్టర్ మురళీ గారు వీడియో పెట్టడం జరిగింది. ఆ వీడియోలో ఆయన చెప్పులు తీసుకొని ఆయన చెంపలు కొట్టుకుంటూ చంద్రబాబు నాయుడు గారి మీకున్న ఓపిక్కి మీరు ఇంతగా ఇది ఉన్నందుకు నేను చెప్పుతో నేనే కొట్టుకుంటున్నాను అని చెప్పేసి. నేను ఒకటే అడగదలుచుకున్నాను, అంబటి రాంబాబు గారు ఇష్యూ జరిగిన తర్వాత ఒకటే చెప్పడం జరిగింది, నన్ను తిట్టిన వాళ్ళకి నేను తిట్టాను, ఆ ఫ్లోలో ఆయన పేరు ఎత్తాను, చంద్రబాబు నాయుడు గారి పేరు ఎత్తాను, మీరు నాకు ఇది చేసుకుంటున్నారు, కానీ నేను అలా ఉద్దేశంతో కాదు అని చెప్పేసి ప్రెస్ మీట్ పెట్టి ఆయన చెప్పడం జరిగింది. దాని తర్వాత కూడా తెలుగుదేశం పార్టీకి సంబంధించిన ప్రతి ఒక్కరు ఎవరైతే గుంటూరులో ఇది ఇంత ఇష్యూ చేసి ఇండ్ల పైన ఇండ్లు మొత్తం ధ్వంసం చేసి ఇంత చేయడం ఇది చాలా బాధాకరమైనటువంటి విషయం అండి. ఇంకోటి ఏంటంటే ఈరోజు ఆంధ్ర రాష్ట్రం వైపు సామాన్య ఏదైతే నార్మల్ ప్రజలు కూడా భయపడుతున్నారు. ఎందుకో భయపడుతున్నట్టు కూడా నాకు కూడా అనిపిస్తుంది. ఎందుకంటే ఒక రాష్ట్ర మంత్రిగా ఉన్న ఎక్స్ మంత్రి ఈరోజు అలాంటి మంత్రులకే ఈ పరిస్థితి ఏంటి ఇది పరిస్థితి అనేసి ప్రతి ఒక్కరు కూడా గమనించాల్సిన అవసరం. ప్రజలు ఖచ్చితంగా దీనికి బుద్ధి చెప్తారు రాబోయే రోజుల్లో. ఇంకోటి అన్న రాయల్ మురళి అన్న, నేను ఒకటే చెప్తున్నా మీకు, గతంలో రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు ఉన్న ప్రభుత్వం మా ప్రభుత్వమే, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వమే. ఆ రోజు పట్టాభి గారు ఏం చెప్పారన్న జగన్ గారికి, మా ముఖ్యమంత్రి గారికి ఏం చెప్పారో తెలుసా అన్న? బోస్ వద్దు, మనం ఆ పదాలు వాడడం కూడా మంచిది కాదు. అంటే ఆ రోజు ఆ మాట ఆయన చెప్పినప్పుడు మేము ఇట్లాంటి చెప్పులు ఇట్లాంటి బూట్లు ఎన్ని తీసుకోవాలన్నా, ఎన్ని తీసుకొని కొట్టుకోవాలా, మేము ఎంతమంది ఏ రోజైనా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి ఎవడైనా కానీ ఇట్లా చెప్పులు కానీ బూట్లు కానీ తీసుకొని వచ్చి ప్రజలకి చూపించారా అన్న? ఏం మాట్లాడుతున్నారన్న మీరు? ఈరోజు చెప్పులు తీసుకొని నేను కొట్టుకుంటానా అంటే ఇట్లాంటి బూట్లు మేము ఎన్ని తీసుకోవాలన్నా, ఇట్లాంటి బూట్లు ఇట్లాంటివి తీసుకొని ఆ రోజు ఏ రోజైనా కానీ ఆ రోజు ఆయన పట్టాభి గారు మాట్లాడిన మాటలకి మా జగన్ గారు ఆయన ఓపిక్కి ఆయన దీనికి ఎందుకన్నా ఈరోజు మేము జగన్ గారికి హ్యాండ్స్ ఆఫ్ చెప్పాలి. ఎందుకంటే ఆ రోజు కూడా క్రమశిక్షణ ఏదైనా కానీ ఒక పార్టీకి కొన్ని సిద్ధాంతాలు ఉన్నాయి. ఈరోజు అది ప్రజలు మాకు అధికారం ఇచ్చారు కాబట్టి మీరు దానికి దాటకూడదని చెప్తే ఆ రోజు కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చాలా ప్రశాంతంగానే ఆయనకి మీడియా ద్వారా చెప్పడం జరిగింది. కానీ ఇలా మీలాగా ఇట్లా చెప్పులు ఎత్తుకొని ఇలా బూట్లు చెప్పులు తీసుకొని ఇలా రాలేదన్న. ఒకటి గమనించండి దయచేసి. ఈరోజు ఆంధ్ర రాష్ట్రంలో జరుగుతున్న పరిస్థితి పరిస్థితి కేంద్రంలో ఉన్న మోడీజీ आप देखिए, आंध्र प्रदेश की हालत देखिए। आंध्र प्रदेश की आवाम आपके भी जो बीजेपी के एमएलए थे और एमपी है उनको भी वोट दिए हैं। हमारे आंध्र प्रदेश की आवाम, आंध्र प्रदेश के अंदर जो हालात है उस पर आप ऑब्जर्व करिए। आंध्र प्रदेश के अंदर आप देखिए कैसा कैसा क्या हाल क्या माहौल चल गया है यहाँ पर। आंध्र प्रदेश पूरा एक वाईएसआर कांग्रेस पार्टी, हमने भी हुकूमत चलाई, कभी किसी को इतना ऐसा एक घर पर जाकर एक घर के अंदर एक फैमिली के अंदर कभी किसी को हम इतनी तकलीफ नहीं दिए हमारे यहाँ वाईएसआर कांग्रेस पार्टी गवर्नमेंट जब थी। आज देखिए तेलुगु देशम पार्टी है, पार्टी के जो भी जितने भी कार्यकर्ता हैं, ये कार्यकर्ता इतना जुल्म कर रहे हैं आंध्र प्रदेश के अंदर हमारे वाईएसआर कांग्रेस पार्टी के ऊपर। देखिए आप इसके ऊपर आप ज़रूर ज़रूर आंध्र प्रदेश के अंदर देखकर जो भी जो जुल्मात जो जुल्म जो ज़बरदस्ती किए हैं उन पर एक्शन लेने का हक आपको भी बनता है, क्योंकि मेरे आंध्र प्रदेश की आवाम आपको भी वोट दे करके आपके भी कहीं सीट जिताए हैं। आप भी आंध्र प्रदेश के आपकी भी पार्टी है, मैं आपकी भी पार्टी से गुजारिश करता हूँ आप भी इसके ऊपर जो है तभी इसके ऊपर ऑब्जर्व कर कर इसके ऊपर जो भी जितने जुल्म किए हैं उनके ऊपर एक्शन लेने की जिम्मेदारी आपकी भी है। और मैं दूसरी बात ये कहना चाहता हूँ, आंध्र प्रदेश के अंदर ऐसी हालत कभी हम नहीं देख सकते। इतनी जुल्म, इतना जुल्म, इतना जुल्म वाईएसआर कांग्रेस पार्टी के ऊपर, क्योंकि आंध्र प्रदेश की आवाम चालीस परसेंट वोट बैंक हमको वाईएसआर कांग्रेस पार्टी को दी है। इसका हम तहे दिल से शुक्रिया अदा करते हैं आंध्र प्रदेश की आवाम को। देखिए आप मोदी साहब, आंध्र प्रदेश के अंदर जो हालात हमारे ऊपर चल रहे हैं, आज पार्लियामेंट के अंदर हमारे एमपीस वहाँ रहकर भी आंध्र प्रदेश के अंदर जो जुल्म चल रहा है, इसके ऊपर लॉ एंड ऑर्डर प्रॉब्लम है, हमको इंसाफ चाहिए कर कर के पूछ रहे हैं। आप उनके ऊपर भी जो पूछ रहे हैं उनकी मांग को आप पूरी करना है। इंशाअल्लाह मैं आपसे यही उम्मीद लेकर के मैं ये वीडियो बना रहा हूँ। और అందరికీ నమస్కారం.